సినిమాల్లో హీరోలు కావచ్చు, బుల్లితెరపై ఫేమస్ ఫేస్లే కావచ్చు, కానీ చట్టం ముందు ఎవరూ తప్పించుకోలేరు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ యువత జీవితాలతో చెలగాటమాడిన వారిపై ఇప్పుడు పోలీసులు వేట మొదలుపెట్టారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో టాలీవుడ్ కి షాక్ ఇచ్చేలా మియాపూర్ పోలీసులు విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, రానా దగ్గుబాటి, మంచు లక్ష్మి, అనసూయ, ప్రణీత, శ్యామల లాంటి పలువురు సినీ ప్రముఖులపై కేసులు నమోదు చేశారు. వీరితో పాటు బుల్లితెర సెలబ్రిటీలు శోభా శెట్టి, శ్రీముఖి, సిరి హనుమంత్, నయని పావని, హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్ లాంటి టీవీ స్టార్స్ పై కూడా కేసులు నమోదయ్యాయి. betting apps వల్ల ఏవైకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కొందరి కెరీర్ అంతమైంది. ఈ పరిస్థితుల్లో కేవలం డబ్బు కోసం ఈ యాప్స్ ను ప్రమోట్ చేయడమా అంటూ సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరెవరు ప్రమోషన్ కారణంగా ఎవరు చనిపోయారో తేలితే వారిపై నేరుగా పదేళ్లు జైలు శిక్ష ఉండబోతుందని పోలీసులు క్లారిటీ ఇచ్చారు. ఫేమ్ ఉంటే సరిపోదని, బాధ్యత కూడా ఉండాలని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రేక్షకుల అభిమానానికి విలువ ఇవ్వాల్సింది పోయి ప్రాణాలే తీసే యాప్లకు ప్రోమో ఇచ్చారని మండిపడుతున్నారు. సినిమాల్లో హీరోలు కావచ్చు, బుల్లితెరపై ఫేమస్ ఫేస్లే కావచ్చు, కానీ చట్టం ముందు ఎవరూ తప్పించుకోలేరు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ యువత జీవితాలతో చెలగాటమాడిన వారిపై ఇప్పుడు పోలీసులు వేట మొదలుపెట్టారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో టాలీవుడ్ కి షాక్ ఇచ్చేలా మియాపూర్ పోలీసులు విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, రానా దగ్గుబాటి, మంచు లక్ష్మి, అనసూయ, ప్రణీత, శ్యామల లాంటి పలువురు సినీ ప్రముఖులపై కేసులు నమోదు చేశారు. వీరితో పాటు బుల్లితెర సెలబ్రిటీలు శోభా శెట్టి, శ్రీముఖి, సిరి హనుమంత్, నయని పావని, హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్ లాంటి టీవీ స్టార్స్ పై కూడా కేసులు నమోదయ్యాయి. betting apps వల్ల ఏవైకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కొందరి కెరీర్ అంతమైంది. ఈ పరిస్థితుల్లో కేవలం డబ్బు కోసం ఈ యాప్స్ ను ప్రమోట్ చేయడమా అంటూ సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరెవరు ప్రమోషన్ కారణంగా ఎవరు చనిపోయారో తేలితే వారిపై నేరుగా పదేళ్లు జైలు శిక్ష ఉండబోతుందని పోలీసులు క్లారిటీ ఇచ్చారు. ఫేమ్ ఉంటే సరిపోదని, బాధ్యత కూడా ఉండాలని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రేక్షకుల అభిమానానికి విలువ ఇవ్వాల్సింది పోయి ప్రాణాలే తీసే యాప్లకు ప్రోమో ఇచ్చారని మండిపడుతున్నారు.